సార్ నమస్తే. ఈరోజు
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టౌన్లో డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య పూలమాల వేసి నివాళులర్పించారు. రాజ్యాంగ పీఠికను చదివి నాయకులు, కార్యకర్తలు ప్రతిజ్ఞ చేశారు. భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించేందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప కృషి చేశారని జానయ్య పేర్కొన్నారు. రాజ్యాంగ విలువలను కాపాడటానికి ప్రతి పౌరుడు కట్టుబడి ఉండాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా, మండల, టౌన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాడు అనేది కనపడుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, ఈ రోజు ఈ రోజు ఉద్యోగాలు కానీ రాజకీయ నాయకులు కానీ అయ్యారంటే ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల అయ్యారనేది కూడా ఈ రోజు సవాలు కూడా నేను చెప్తున్నా. ఈ సవాలు కాదని ఎవరైనా నిరూపిస్తే నాది ఎమ్మిగనూరు నడి పొద్దున సోమప్ప సర్కిల్కి వస్తారా, లేకపోతే బెజవాడ కనకదుర్గమ్మకు వస్తారా, లేకపోతే ఢిల్లీ ఎర్రకోట గడ్డకు వస్తారా, నేను నిరూపిస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, అంబేద్కర్ అయితే కులం తక్కువ వాడు కాదు. అన్ని కులాలకి అన్ని కులాలకి ఈ రోజు స్వేచ్ఛ సమానత్వంగా రాజ్యాంగ హక్కులను కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు దేశమే.